వావ్, చా బాగా టెంప్టీగా కనిపిస్తుంది కదా. ఎంత జస్ట్ ఫైవ్ మినిట్స్లో పూర్తయిపోయినా ఇది కర్రీయా పచ్చడియా, మరి దీనికి ఏం పేరు పెడదాము? ఇక మీదే బాధ్యత. కమెంట్ కామెంట్ చేయండి. Hello viewers, welcome to our channel Rathna Rejoice for a delightful joy. ఈరోజు నేను దొండకాయతో ఒక రెసిపీ చేయబోతున్నాను. ఇది కర్రీయా పచ్చడా, దీనికి పేరు పెట్టవలసిన బాధ్యత మీదే. సో అందరూ కామెంట్ చేయగలరు. మిక్సీ జార్లోకి నేను దొండకాయ ముక్కలను తీసుకున్నాను. ఈ దొండకాయ ముక్కలకి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. కాసింత ఉప్పు వేస్తున్నాను. ముందుగా దీన్ని గ్రైండ్ చేసుకుందాం. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. ప్యాన్ కూడా వేడెక్కింది. ఆయిల్ తీసుకుంటున్నాను. నేను రెండు పావుల నూనె తీసుకున్నాను. నూనె వేడెక్కింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పసుపు వేసుకుందాం. కరివేపాకు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఒక్క పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. కొంచెం మగ్గనిద్దాం. ఉల్లిపాయలు కొంచెం మగ్గి ఉంటాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వన్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేలాగా పూర్తిగా ఇలా ఒకసారి కలుపుకొని దీన్ని కూడా ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఈ పేస్ట్ వేస్తున్నాను. ఇవి ఏంటి అంటే మనకి దొండకాయలు, పచ్చిమిర్చి, ఉప్పు కలిపి నేను ఇలా గ్రైండ్ చేశాను. మనకి దొండకాయలు కట్ చేయడం అంటే చాలా టైం పడుతుంది. ఇది easy process and time saver. ఇప్పుడు ఈ పేస్ట్ ఇందులో వేసుకుందాము. అయితే దొండకాయలను నేను కొంచెం కచ్చపచ్చగా the grind చేసుకున్నాను. మనకి దొండకాయలు కట్ చేయాలంటే చాలా టైం పట్టుద్ది. ఇదంతా ఒకసారి కలుపుకుందాము. మనము దొండకాయల కర్ర కర్రీ అనగానే అసలు దొండకాయలు చూడగానే అమ్మో వీటిని కట్ చేయడానికి చాలా టైం పట్టుద్ది, మరి చిన్నగా కట్ చేయాలి, సరిగ్గా ఉడకవు, కర్రీ ఎలా వస్తుందో అన్న టెన్షన్ కూడా ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఈ విధంగా చేస్తే మనకి దొండకాయను అవాయిడ్ చేయకుండా, స్కిప్ కాకుండా మనం కర్రీ వండుకోవచ్చు. మూత పెడదాము. ఈ దొండకాయల్ని పచ్చడి చేయాలన్నా టైం టేకెనే, కర్రీ వండాలన్నా కూడా మనం కట్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది. సో ఆ విధంగా మనం ఇంత టైం అయ్యే ఈ కర్రీని ఇలా ఈజీగా, క్విక్గా అండ్ ఆఫీస్కి వెళ్ళే మహిళలు కానీ, పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ ఈ విధంగా చేసి పెట్టినప్పుడు ఇది ఈజీగా అయిపోతుంది. And at the same time అందరూ రుచికరంగా తింటారు. ఈ మొత్తం ప్రాసెస్ని మీడియం ఫ్లేమ్లోనే చేద్దాము.
ఇది పూర్తి బ్యాటర్ అనేది, దొండకాయ బ్యాటర్ పూర్తిగా ఉడికిపోవాలి, పచ్చి వాసన లేకుండా పూర్తి ఉడికిన తర్వాతనే మనం కారం వేసుకోవాలి. సో అందుకనే దీన్ని మగ్గించుకుందాం ఒక టూ మినిట్స్. చూద్దాము ఇది మగ్గిందో. చూడండి, పూర్తిగా మగ్గింది. ఈ దొండకాయ బ్యాటర్ అంతా పూర్తిగా మగ్గిపోయింది. ఇప్పుడు కారం వేసుకుందాం. అంతకుముందు గ్రీనీగా ఉండే, మనకు అర్థమైపోతుంది కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం అర్థం చేసుకోవాలి అది పూర్తిగా మగ్గిందని. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాం. నేను ఉప్పు వేయట్లేను, ఎందుకంటే మనము దొండకాయలు దొండకాయలు పచ్చిమిర్చి గల్లుప్పు వేసి గ్రైండ్ చేశాను, ఆ ఉప్పు సరిపోతుంది. కొత్తిమీర వేస్తున్నాను. అంతా కలిసేలా కలుపుకుందాం. దొండకాయలు ఉడుకుతున్నప్పుడు భలే వాసన వస్తుంది కదా, నాకు నచ్చుతుంది ఆ వాసన. చివరగా మరొక్కసారి చూద్దాము. జస్ట్ ఒక హాఫ్ మినిట్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. కారం కూడా పచ్చి వాసన పోయే వరకు కొద్దిసేపు ఉడికించాలి, అంతే అయిపోయింది. ఇది ఎంత క్విక్గా అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. వావ్, చాలా బాగా టెంప్టీగా కనిపిస్తుంది కదా. ఎంత జస్ట్ ఫైవ్ మినిట్స్లో పూర్తయిపోయిన ఈ దొండకాయకి ఇది కర్రీయా పచ్చడియా, మరి దీనికి ఏం పేరు పెడదాము? ఇక మీదే బాధ్యత. కమెంట్ కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep watching Rathna Rejoice.